హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా దేవాలయాల్లో నైవేద్యంగా పండ్లనైతే ఎక్కువగా సమర్పిస్తారు. కానీ ఈ దేవాలయంలో మాత్రం noodles ను, momos ను నైవేద్యంగా సమర్పిస్తారని మీకు తెలుసా? పశ్చిమ బెంగాల్లోని kolkata నగరంలో టాంగ్రా అనే ప్రాంతంలో ఈ ప్రత్యేక ఆలయం అయితే ఉంది. దీనిని స్థానికులు చైనా టౌన్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ పాతకాలంలో చైనా వలసదారులు స్థిరపడ్డారు. సుమారు 60 నుంచి 80 సంవత్సరాల క్రితం ఈ ఆలయం అయితే నిర్మించబడింది. మొదట ఒక చెట్టు కింద రెండు నల్ల శిలల రూపంలో కాళీ అమ్మవారిని పూజించేవారు. అదే సమయంలో ఒక చైనా బాలుడు తీవ్రమైన వ్యాధితో బాధపడగా అతని తల్లిదండ్రులు స్థానిక సూచనతో ఆ శిలకు పూజలు చేశారు. ఆశ్చర్యకరంగా బాలుడు కోలుకోవడంతో కృతజ్ఞతగా కుటుంబం అక్కడే ఆలయాన్ని నిర్మించిందనే పురాణం వినిపిస్తుంది. ఈ ఆలయంలో భారతీయ మరియు చైనీస్ సాంస్కృతిక సమ్మేళనం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇక్కడ ప్రసాదం సాంప్రదాయ తీర్థప్రసాదం కాకుండా చైనీస్ noodles, చోప్సీ, మోమోలు ఇస్తారు. ఇది ఆలయానికి ఒక ప్రత్యేకతగా నిలుస్తుంది. రోజువారీ పూజలు కొన్నిసార్లు బెంగాలీ హిందూ పూజారి ద్వారా, మరికొన్నిసార్లు స్థానిక చైనీస్ కుటుంబ సభ్యుల ద్వారా నిర్వహించబడతాయి. అంతేకాక ఆలయం లోపలి అలంకరణలో చైనీస్ శైలిలోని చిత్రాలు, కళా చిత్రాలు, రంగురంగుల డిజైన్లు కనిపిస్తాయి. అందువల్ల ఈ ఆలయం చైనా కాళీ టెంపుల్ గా ప్రసిద్ధి చెందింది. హిందూ దేవత ఆరాధనకు చైనీస్ సాంస్కృతిక స్పర్శను జోడించిన ఈ ఆలయం నిజంగా ఒక అద్భుతం. ఫైనల్ గా ఈ మిస్టీరియస్ టెంపుల్ గురించి మీరేమనుకుంటున్నారో ట్యాగ్ అయితే చేయండి. అదే విధంగా మీరు ఇష్టంగా ఆరాధించే దేవుడెవరో కామెంట్ చేయండి. ఇలాంటి కంటెంట్ కు సంబంధించినటువంటి ఏ టెంపుల్ గురించి మీరు తెలుసుకోవాలో కామెంట్ చేస్తే వాటిని మేము నెక్స్ట్ వీడియోలో మీకు తప్పక అందిస్తాము. అలాగే ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ టెంపుల్ వీడియోస్ కోసం మా RUNTV Telugu ఛానల్ను తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. I'm your Shalini Priya.